రఘునాథపుర గ్రామంలో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రాజాపేట మండలం రఘునాథపురం గ్రామంలో ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీఐ ఏజీఎం లక్ష్మీ శ్రావ్య, యాదాద్రి భువనగిరి జిల్లా ఎల్డీఎం శివ రామకృష్ణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకు గ్రామంలో బ్యాంకు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలంటే ముందుగా వస్తున్న ఆదాయం నుండి పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోవాలన్నారు. పొదుపు ఆర్బీఐ గుర్తింపు పొందిన సంస్థలలో మాత్రమే చేసుకోవాలని, ప్రైవేట్ వ్యక్తులను గాని సంస్థలను గాని నమ్మి మోసపోవద్దన్నారు. వృధా ఖర్చులు చేయకుండా తమ కుటుంబ అవసరాల కోసం మాత్రమే డబ్బులు ఖర్చులు పెట్టుకొని మిగతా డబ్బులు పొదుపు చేసుకోవాలన్నారు. ముఖ్యంగా మహిళలు స్వయం సహాయక సంఘాల నుండి తీసుకునే రుణాలు, ఆదాయ వనరులు పెంచుకునే విధంగా ఉండాలన్నారు.
మేడం గారికి, మన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అంటే district coordinator and C F L district coordinator గారికి, కెనరా బ్యాంక్ మేనేజర్ గారికి, central bank of India manager గారికి, అండ్ మన పెద్దలందరికీ నమస్కారం సార్. నేను ఎయిత్ డిస్ట్రిక్ట్ మేనేజర్ని, ఇక్కడ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్, ఇక్కడ కలెక్టర్ ఆఫీసర్ ఉంటామన్నమాట మేము. ఇప్పుడు మనకేంటంటే ఈ ఫైనాన్స్ లిటరసీ ద్వారా వీళ్ళు క్యాంప్ కండక్ట్ చేస్తుంటారు. మనకి వీళ్ళు ఏంటంటే ఫైనాన్స్ లిటరసీ రిజర్వ్ బ్యాంక్ తరపున ప్రతి ఏరియాలోనూ మనకి సిఎఫ్లు ఐదు సెంటర్స్ ఉన్నాయన్నమాట మన డిస్ట్రిక్ట్లో. ఐదు సెంటర్స్లోనూ వీళ్ళు ప్రతి విలేజ్కి వెళ్ళి క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉంటారు, అందరికీ అవగాహన కల్పించడం వీళ్ళ ఉద్దేశం. ఇది కాకుండా మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, రిజర్వ్ బ్యాంక్ నుంచి, డిఎఫ్ఎస్ నుంచి అక్టోబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను దాకా సురక్ష క్యాంపెయిన్ అని చెప్పి కండక్ట్ చేస్తాం అన్నమాట. సో ఆ భాగంలో ప్రతి ఒక్క గ్రామ నాలుగు వందల ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలని కలెక్టర్ గారు మీటింగ్ బట్టి మన డిపిఓ మేడం గారు, సునంద మేడం గారు కూడా అన్ని పంచాయతీ సెక్రటరీస్ కూడా చెప్పారన్నమాట. అంటే ప్రతి గ్రామ పంచాయతీల్లోనూ బ్యాంకుల ద్వారా కానీ సిఎఫ్ఎల్ ద్వారా కానీ మేము కూడా కొన్ని అటెండ్ అవుతూ ఉంటాం. మొన్న కూడా చా మనం కాచాపురం ఒకటి, మల్లాపూర్ ఒకటి, అలా బీబీనగర్లో కొన్ని ఏరియాస్లో కండక్ట్ చేసి అటెండ్ అయ్యామన్నమాట. కొన్ని చోట్లకి వీళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిందామని చెప్పి ఈ స్కీముల మీద జా చేస్తున్నాం, క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఎక్కడ చూసినా కూడా మీలో ఉన్నంత చైతన్యం ఎక్కడ ఏ పంచాయతీలో చూడలేదు నేను. ఎందుకంటే చాలామందికి ఇక్కడ ఏ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల స్కీమ్ ఉంది, దాన్ని ఏజ్ పెంచమని చెప్పి మీ సైడ్ నుంచి అడుగుతున్నారు. అది చాలా బాగుంది నాకు, మీ యొక్క అవగాహన చాలా బాగుంది, అది ఎక్సలెంట్ అండి.
సార్ మీరు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అందరు రారు ఇక్కడ. మా లెక్క కొన్ని చోట్ల ఎలాగంటే మా ఇది మా కెనరా బ్యాంక్ వచ్చి బెంగళూరులో ఎస్ఎల్బిసి మాది, అలాగే కేరళలో కూడా ప్రతి గ్రామం ఇంటింటికి డోర్ డోర్కి క్యాంపెయిన్కి వెళ్తున్నారు అనమాట. అంటే కొంతమంది ఎంగేజ్ చేసేలాగా. ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైనా ప్రతి ఒక్కరికి చెప్పండి, చెప్తే అవగాహన వస్తుంది వాళ్ళకి. ఇక్కడ మన బ్యాంక్ ద్వారా వెళ్ళవసరం లేదు. ఇక్కడ మనకి రెండు పాయింట్స్ ఉన్నాయి, బీసీ పాయింట్స్, వాళ్ళ ద్వారా చేసుకోవచ్చు ఈ రెండు స్కీములు. ఇది కాకుండా మారుమూల ప్రాంతాలు ఉన్నాయి. మన తండాల్లో కూడా పదమూడు గ్రామాల్లో కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం పదమూడు ప్లేసుల్లో తండాల్లో కూడా మేము క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మనకి హాస్పిటల్ కూడా వెళ్ళారు అక్కడికి మారుమూల ప్రాంతాల్లోకి ప్రతి ఏరియాలోకి వెళ్ళాలన్నమాట. మీకు పోస్టల్ డిపార్ట్మెంట్ ఉంటాయి, పోస్టల్లో కూడా ఈ స్కీమ్ చేస్తారు మీకు.
బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే గ్రామాల అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తున్నాయండి. ఆ దిశగానే ఈ సిఎఫ్ఎల్స్ అన్నవి ఫస్ట్ పెట్టడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన సిఎఫ్ఎల్ కోఆర్డినేటర్ గారికి కూడా నేను నమస్కారం చెప్తున్నాను. అయితే ఆ సిఎఫ్ఎల్స్ అన్నవి అసలు ఎందుకు పెట్టాము అని అంటే, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ బ్యాంకింగ్ ఫెసిలిటీస్ కానీ, గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి, ఏమేం ఫెసిలిటీస్ ఇస్తున్నారు, మీకు ఏదైనా చిన్న అవసరాలు వస్తే మీరు బ్యాంక్కి ఎలా అప్రోచ్ అవ్వాలి, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ మీరు ఎలా యూస్ చేసుకోగలగాలి, ఇవన్నీ చెప్పడానికి అని చెప్పి సిఎఫ్ఎల్స్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. సిఎఫ్ఎల్స్ ఏర్పాటు చేసి ఒక మూడేళ్ళు అవుతుందండి ఇప్పటికి. ఇప్పుడు బాగా స్టెబిలైజ్ అయ్యాయి. ప్రతి చోటకి వెళ్ళి ఇలా ఒక గ్రామ పంచాయతీ కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ఎస్హెచ్జి మెంబర్స్ కానీ, ఇలాంటి రకరకాల టార్గెట్ గ్రూప్స్ తీసుకుని వాళ్ళ ఇన్ఫర్మేషన్ అన్నది, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నది పాస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మీరు చూసినట్టయితే సిఎఫ్ఎల్ వాళ్ళు మెయిన్గా ఇన్సూరెన్స్ గురించి చెప్పారు. అకౌంట్లో డబ్బులు ఎలా జాగ్రత్త చేసుకోవాలి, పొదుపు ఎలా చేసుకోవాలి, బడ్జెట్ ఎలా చేసుకోవాలి, మనకు వచ్చేది ఎంత, మన ఎక్స్పెండిచర్ ఎంత, ఇవన్నీ గురించి వివరంగా చెప్పారు. మీరు అవన్నీ ఫాలో అవ్వడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్నది మనకు తెలీదు. సో ఉన్న డబ్బును మనం జాగ్రత్త ఎలా చేసుకోవాలి, రేపటి కోసం ఎలా పొదుపు చేసుకోవాలి, ఈ కాన్సెప్ట్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఆ వాటికి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉన్న గ్రామ ప్రజలందరిలోనూ ఆ అవగాహన అన్నది పెంచాలి అని చెప్పి మేము ట్రైనింగ్ ఇవ్వడం అన్నది జరుగుతుంది Reserve Bank of India. So అది కూడా వాళ్ళు చక్కగా అందరి టార్గెట్ టార్గెట్ గ్రూప్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అన్నది కరెక్ట్గా పంచుతున్నారు.
జూమ్ అవుట్ చేసి
దానికి I congratulate the C F L team once again.
నువ్వు అప్పు అడిగో నీళ్ళు తీస్తున్నా.
అయితే ఇంకొక రెండు మూడు పాయింట్స్ నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు గ్రామాల్లో మనం చిన్న చిన్న ఏదైనా స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం, ఎలాంటి ఫెసిలిటీస్ బ్యాంక్ ఇస్తుంది మనకి, లేకపోతే గవర్నమెంట్ ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎంఎస్ఎంఈ సెక్టర్ మీద చాలా థ్రస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి ఈ మధ్య కాలంలో. అంటే ఎంఎస్ఎంఈ అంటే ఏమీ లేదు, చిన్నపాటి బిజినెస్ అని. నేను ఒక కుట్టు మిషన్ తీసుకుని టైలరింగ్ స్టార్ట్ చేస్తాను ఇక్కడ ఉన్న మహిళల కోసం, లేకపోతే ఒక చిన్నపాటి బేకరీ పెట్టుకుంటాను.
అయితే బ్యాంక్ కొంచెం మరి మనకి రుణం ఇవ్వాలి కదా, క్రెడిట్ అన్నది మనకు రావాలి కదా. మన మన దగ్గర ఉన్న డబ్బులతో మనం స్టార్ట్ చేయలేం. ఓ చిన్నపాటి లోన్ తీసుకోవడానికి నేను బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెక్ చేస్తారు? నా సిబిల్ స్కోర్ బాగుందా అంటే నేను ముందర తీసుకున్న లోన్స్ కరెక్ట్గా పే చేశానా లేదా. ఇప్పుడు బ్యాంకర్స్ ఇక్కడ ఉన్నారు, ఆటో లోన్స్ ఇస్తాము అని చెప్పారు. సో అవన్నీ మీరు యూజ్ చేసుకోండి. మనం క్రెడిట్ తీసుకోవాలి, దానివల్ల మన బిజినెస్ బాగా రన్ అవ్వాలి, మనం ఎదగాలి. ఎంఎస్ఎంఈస్ అన్నవి అంటే స్మాల్ బిజినెస్ అన్నవే మెయిన్ ఏ ఎకానమీకైనా. ఏ పెద్ద పెద్ద ఎకానమీస్ మీరు తీసుకున్న ప్రపంచంలో ఈ ఎంఎస్ఎంఈ బిజినెస్ అన్నదే వాటన్నిటికీ బూస్ట్ ఇచ్చే ఒక సెగ్మెంట్ అన్నమాట. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, రిజర్వ్ బ్యాంక్ కానీ మేము అందరం కూడా ఎంఎస్ఎంఈ సెగ్మెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అలానే మహిళల కోసం ఎస్హెచ్జీస్ని ఎంఎస్ఎంఈ.
ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలం నాకు తెలిసి మా దగ్గర దాదాపు పాపం వాళ్ళ అవసరాల దృష్ట్యా మరి మీ బ్యాంకులకు సంప్రదించినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి ప్రైవేటు సంస్థల ద్వారా అప్పులు తీసుకొని మార్టిగేజ్ లోన్లు అవి కూడా మరి చాలా ఇబ్బంది పడుతారు. ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆ తర్వాత ఎప్పుడైనా ఒక రెండు రోజులు మూడు రోజులు వాళ్ళ కిస్తు కట్టనప్పుడు అత్యధిక అపరాధ అంటే మేము దండిగా అంటాం జనరల్గా, ఆ దండిగానైతే కట్టలేని పరిస్థితి మా వాళ్ళది. ఆ రోజు నేను చెప్పా, వాస్తవంగా నా దగ్గరకు వచ్చినప్పుడు నా సహకారం అడిగినప్పుడు వద్దా నాయన, మరి ప్రైవేట్ బ్యాంకులో మరి ప్రైవేట్ సంస్థలో ఆ చెక్ బౌన్స్ అయితే అడ్డగోలుగా పెనాల్టీలు వేస్తారు, చాలా ఇబ్బంది ఏంటంటే అప్పటి పరిస్థితి చూస్తే వాళ్ళకు అవసరం చూస్తే తెచ్చుకున్నారు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మరి అలాంటి ఏమన్నా మార్టిగేజ్ లోన్లు ఉంటే కూడా మీరు అందరూ మాకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ప్రైవేటు ఉద్యోగులకు మీరు సహకరిస్తే మా వాళ్ళు ప్రైవేటు బ్యాంకుల లోన్కి పోరు. ఇంకో ఏంటంటే మాకు సీసీ లోన్లు కూడా ఎక్కువ అవసరం ఉంటాయి మా వాళ్ళు.
ఎల్డిఎం ఎల్డిఎం సార్ గారికి, సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ సార్ గారికి, ఈ గ్రామ పెద్దలు ఆ, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి అండ్ సిఎఫ్ఎల్ టీమ్ గారికి అండ్ ఈ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను నా పేరు Tejavath Satish, Canara bank Yadagirigutta branch manager. మన మన కెనరా బ్యాంక్లో కొన్ని కొన్ని అకౌంట్స్ ఉన్నాయి, అవి మీకు ఏ విధంగా బెనిఫిట్ అవుతాయో నేను చెప్తాను. కెనరా బ్యాంక్లో కొత్తగా ఆస్పైర్ అని ఒక అకౌంట్ వచ్చింది. అది పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న యువత కోసము. ఐదర్ వాళ్ళు లే మేల్ కావచ్చు, ఫీ ఫీమేల్ కావచ్చు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఆ అకౌంట్ తీసుకుంటే ఫ్రీ అకౌంట్, ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే మినిమం ఒక ఐదు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే, అంటే వాళ్ళ ఆ యువతకు ఒక కోర్సు, కోర్సియాలో ఒక కోర్స్ అని ఉంటుంది, అందులో ఒక కోర్సు వాళ్ళు ఫ్రీగా పొందొచ్చు. అది బయట చూసుకుంటే మీకు దగ్గర దగ్గర యాభై అరవై వేలు పడుతుంది ఆ కోర్సు చేయడానికి.
రఘునాథపురం ఆ, అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం ఆర్బీఐ చేసిన ఇది ఇది చాలా రోజుల నుంచి నడుస్తుంది. ఇది ఈరోజు మన విలేజ్కి పెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో డిస్కస్ చేసిన జేబీవై కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, ఏపీవై కావచ్చు, సుకన్య కావచ్చు, అండ్ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఇంకొకటి కూడా ఉంటుంది. చిన్నపిల్లలకు, మగపిల్లలకు అది కూడా తీయవచ్చు అనమాట. చిన్నపిల్లలు కాబట్టి జాయింట్లీ జాయింట్లీ ఓపెన్ చేయాలి. అది పుట్టంగానే పేరెంట్స్ తోటి, మదర్ ఆర్ ఫాదర్ తోటి కూడా జాయింట్లీ ఓపెన్ చే చేసి దాంట్లో కూడా లక్షన్నర వరకు డిపాజిట్ చేసుకోవచ్చు, లైక్ ఆడపిల్లల లెక్కనే. అది చాలామందికి అవగాహన లేదు. దాంట్లో బిజినెస్ మ్యాన్ వాళ్ళు అండ్ నార్మల్ పీపుల్కి కూడా ఎయిటీసీ కింద ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. అండ్ దీంట్లో సుకన్యలో కూడా ఉంటుంది ఎయిటీసీ కింద ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్.
చేసేది దేనికోసం చేస్తున్నాం అనేది ఒక డైరీ రాసుకుంటే గనక మనకు ఒక అవగాహన వస్తుంది. మరి మనం సంపాదించేదానికంటే ఎక్కువ ఉందా తక్కువ ఖర్చులు అవుతున్నాయి అనేది చూసుకొని దాంట్లో వృధా ఖర్చు ఏముంది మన కుటుంబ అవసరాలకి. అంటే మన కుటుంబ అవసరాలు అంటే ఏముంటాయి సార్? పిల్లల చదువులు, లేకపోతే మన ఆరోగ్య పరిస్థితులు ఇట్లా దెబ్బతిన్నప్పుడు మన అవసరాల కోసం మాత్రమే ఖర్చు చేస్తుండాలి. వృధా ఖర్చు అసలు చేయకూడదు. అంటే వస్తున్న ఆదాయం కంటే ఖర్చులు అనేది తక్కువ ఉండేలా మనం ఆ ప్రణాళికను రూపుదిద్దుకోవాలి. అప్పుడే మనం కొంత అదుపు చేసి పొదుపు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ పొదుపు చేస్తున్నాం, అదుపు చేస్తున్నాం, పొదుపు చేస్తున్నాం. మరి పొదుపు ఎక్కడ చేయాలి? అసలు ఎందుకు చేయాలి పొదుపు? ఎస్, అవును సార్. మీరు చెప్పలేరా సార్? ఇంతమంది ఉన్నారు. మరి భవిష్యత్తు అవసరాలు అంటే ఏంటి? అంటే ఒక సాధారణ వ్యక్తి చిన్న అమౌంట్ తోటి ఒక వెహికల్ కొనాలంటే కొనలేడు. మరి దానికి కొంత అమౌంట్ జమ చేయాలి. అంటే.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.